హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Twin's kitchen. ఇవాళ మన కిచెన్లో సాయంత్రం అయితే చాలు కొట్టు దగ్గరికి వెళ్ళిపోయి పునుగులు అడుగుతాం కదండి. ఆ అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా టేస్టీగా పునుగుల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పునుగుల్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని ఆస్వాదించేసేయండి. మరి ప్రిపరేషన్లోకి వెళ్తే ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గడ్డ పెరుగుని తీసుకుంటున్నాను నేను. ఒక కప్పులో రెండు స్పూన్ల వరకు తగ్గించానండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ని, అలాగే పావు స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసుకొని విస్కర్తో బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను బబుల్స్ వచ్చేలాగా. కొద్దిగా బబుల్స్ వచ్చిన తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు నేను మైదాని వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. రెండు స్పూ కప్పులలో రెండు స్పూన్లని పక్కన పెట్టుకున్నాను నేను. పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి చాలాసేపు వరకు. ఒకవేళ మీకు చేత్తో కలుపుకోవడం కష్టం అనుకుంటే వీటన్నిటిని వేసి మీరు మిక్సర్లో కూడా బాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ స్టేజ్లో ఇలా నేను చూపించిన విధంగా పిండిని బాగా ఇట్లా జాడించి తీసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి ఎప్పుడు కూడా. ఇలా వేస్తే బోండా కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదేనండి. ఇలా వేస్తే బోండా రావాలి మనకి. మీరు నీళ్ళలో వేసి ట్రై చేసి చూడండి. దీన్ని మూత పెట్టుకొని గంట రెండు గంటల పాటు నేను పక్కన పెట్టుకున్నాను. రెండు గంటలు పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ ప్యాన్లో పల్లీల్ని ఫ్రై చేసి దోరగా తీసుకున్నాను. అలాగే ఇదే ప్యాన్లో ఆరేడు పచ్చిమిర్చిని కూడా తీసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయట్లేదండి మనము. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా ఫ్రై చేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఫ్రై అయిన ఈ పచ్చిమిర్చి ఆనియన్తో పాటు పల్లీలు కూడా వేసి రెండు స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసి చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత తడకా ప్యాన్లో కొద్దిగా తాలింపు గింజల్ని వేసి బాగా ఫ్రై చేసుకొని ఓ రెమ్మ కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చిని వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను. చట్నీలో వేసేసుకుంటే అంతే అండి, మన సింపుల్ చట్నీ రెడీ అయిపోయినట్టే. పిండి చూసారు కదా, బాగా నానిందండి. మీరు రెండు గంటల పాటు నానబెట్టుకోండి, అది కరెక్ట్గా ఉంటుంది నానడానికి పిండి.
దీంట్లో నేను కొద్దిగా జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసాను. అల్లం వేసుకోవట్లేదండి నేను, లేకపోతే మీరు కొద్దిగా అల్లం ముక్కల్ని కూడా కట్ చేసుకొని చిన్నగా వేసుకోండి. ఇలా పిండిని బాగా కలుపుకొని ప్యాన్లో సరిపడేంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మన బోండాలు కరెక్ట్గా వస్తాయి పునుగులు అనేవి. ఇలా వేసి చూస్తే పిండిని ఇలా పైకి రావాలి. ఇక్కడ నేను చూపిస్తున్నానండి బోండా ఎలా వేయాలి. చూసారు కదా, గిన్నె అంచులకు తీసుకెళ్ళి ఆనించి వేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో పునుగులు వస్తాయండి. ఎప్పుడు కూడా గిన్నె మనం వేసుకునే గిన్నెకి అంచుల వరకు తీసుకెళ్ళి కొద్దిగా పిండిని దాన్ని ఆనించి వేసుకోవాలి. ఇలా అయినా పునుగులు అనేవి ఎలా వేసినా రౌండ్గానే వస్తాయండి, ఆ టెన్షన్ ఏం అవసరం లేదు మీకు. ఇలా బాగా వేడి వేడి నూనెలో మీకు సరిపోయన్ని పునుగులు వేసుకోండి. నేను ఇక్కడ పెద్ద ప్యాన్ తీసుకున్నాను కాబట్టి నాకు సరిపోయాయండి, చాలా వచ్చాయి పునుగులు వేసుకోవడానికి. ఇలా గంటతో రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోండి పునుగుల్ని. ఇలా చేసుకున్న పునుగులు హోటల్ స్టైల్లో ఎంత చక్కగా వస్తాయండి. చూసారు కదా ఎంత రౌండ్గా ఉన్నాయో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా లోపల వరకు బాగా కుక్ అయిపోయాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thanks for watching.